Adilabad వ్యవసాయ మార్కెట్ యార్డులో మార్కెట్ సీఈఓ పండరి మద్యం మత్తులో హల్చల్ చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వివరాలు: Adilabad Market Yard లో శుక్రవారం రాత్రి రైతులు పత్తి బండ్లను లోడింగ్ అన్లోడింగ్ చేస్తున్న క్రమంలో అక్కడికి వచ్చిన సీఈఓ పండరి మద్యం మత్తులో కొంతమంది రైతులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ హంగామా సృష్టించినట్లు రైతులు ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలోనే సందా మహేష్ అనే రైతు అక్కడికి వెళ్ళి ఆపే ప్రయత్నం చేయగా, ఈ మార్కెట్ అంతా నాదే, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ ఆ రైతు కాలర్ పట్టుకొని అతనిపై దాడి చేసినట్లు బాధిత రైతు వాపోయాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన పోలీసులు ఆ అధికారికి మద్యం పరీక్షలు చేయగా మద్యం సేవించినట్లు నిర్ధారణ అయినట్లు తెలిసింది. దీనిపై బాధిత రైతు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. కాగా ఈ ఘటనపై కలెక్టర్ సీరియస్ అయినట్లు తెలిసింది. అతనిపై శాఖాపరమైన చర్యలకు ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం.
పేరు సంద మహేషు, లేకర్వాడ గ్రామము. లేకర్వాడ గ్రామం నుండి పత్తి తీసుకురావడం జరిగింది మార్కెట్ యార్డ్కు. పత్తి మార్కెట్ యార్డ్లో కాటా అయిన తర్వాత జిన్నింగ్లో పోయి ఖాళీ చేసుకున్న తర్వాత ఖాళీ కాటా చేసే సమయంలో మరి మార్కెట్ సీఈఓ ఇన్ఛార్జ్ అట, పండరి అట ఆయన పేరు. ఆయన నా నా పైన దురుసుగా ప్రవర్తించిన నానా బూతులు మాట్లాడడం జరిగింది తాగిన మత్తులో. మరి ఆ సమయంలో నన్ను కాలర్ బట్టి కొట్టడం వల్ల నేను పక్కకొచ్చి one double zero emergency call చేయడం జరిగింది. వెంటనే పోలీసు వారు ఇద్దరు పోలీసు వారు రావడం జరిగింది. వాళ్లకు ఇక్కడ జరిగినటువంటి సంఘటన గురించి రైతులు మరియు నేను చెప్పడం జరిగింది. మరి వాళ్ళు మేము చూసుకుంటామని చెప్పి ఆయన్ని వదిలివేయడం జరిగినది. వదిలివేసిన వెంటనే మళ్ళీ ఎవరికి చేయాలనో అర్థం కాక కలెక్టర్ గారికి ఫోన్లో తెలియజేయడం జరిగింది. సార్, ఇట్లా ఇట్లా మార్కెట్లో తాగి మార్కెట్ మాది అనుకుంటా నానా బూతులు తిడుతూ నన్ను కొట్టడం జరిగింది. వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకొని తీసుకోవాలని తెలియజేయడం జరిగింది. తెలియజేయగా వాళ్ళు మా తర్వాత ఒక థర్టీ మినిట్స్ తర్వాత మరి ఆయన్ని మళ్ళీ పట్టుకురావడం జరిగింది. పట్టుకొచ్చిన తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయగా వారు తాగినట్టు నిర్ధారణ జరిగింది. మరి అటువంటి నిర్ధారణ జరిగినప్పుడు మరి ఆయనకు చట్టరీత్యా చర్యలు తీసుకొని మార్కెట్లో మార్కెట్ యార్డ్లో ఇటువంటి సంఘటన జరగకుండా, రైతులకు ఇబ్బంది కలగకుండా అందరికీ న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారికి మరియు ఎస్పీ గారికి నేను కోరుకుంటున్నాను. ఒక యువ రైతుగా నాకే న్యాయ ఎస్పీ గారు మరి రైతుల పక్షాన ఎవరైతే తప్పు చేసిండో వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకొని రైతులకు ఇటువంటి పునరావృతం కాకుండా సమస్య అటువంటి ఆఫీసర్ల పైన చట్టరీత్యా చర్యలు తీసుకుంటే తీసుకుంటేనే ఫ్యూచర్లో రైతులకు అన్యాయం జరగకుండా ఉంటుందని మేము కోరుకుంటున్నాం.